ఈరోజు మనం వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి చద్దన్నాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మన పెద్దవాళ్ళు ఇలా రోజు పొద్దున్నే చద్దన్నాన్ని తీసుకునేవాళ్ళు. వాళ్ళు అందుకేననుకుంటా చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఎండాకాలంలో ఈ చద్దన్నాన్ని మనం తీసుకోవటం వలన మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఇలా తీసుకోవటం వలన హెల్త్కి కూడా మనకి చాలా మంచిది. ఫ్రెగ్మెంటెడ్ ఫుడ్ కాబట్టి ఇది తొందరగా మనకి జీర్ణమైపోతుంది. ఇలా చద్దన్నం చేసుకోవటం కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ముందు మనం ఒక గిన్నెలోకి మనం మిగిలిపోయినటువంటి రైస్ మొత్తాన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒకసారి రైస్ అంతటిని బాగా కలబెట్టుకోండి. ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నటువంటి పాలని ఇందులోకి తీసు పోసుకోండి. ఇలా పాలన్నిటినీ రైస్ మునిగేంత వరకు తీసుకోండి. ఇలా ఒకసారి పాలు పోసుకున్నాక రైస్ అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలబెట్టుకోండి. ఇలా రైస్ అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి తోడు పెట్టుకోవటానికి నేను మజ్జిగ తీసుకుంటున్నాను. ఇది తోడు వేసుకోవటానికి కొంచెం మనం రెగ్యులర్గా వేసుకునే పెరుగులో తోడు కంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలా మజ్జిగను కూడా పోసుకున్నాక ఒకసారి బాగా కలబెట్టుకోండి. ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత దీనిపైన కొంచెం గట్టిగా తోడుకోవడానికి నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డని ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇవి పెరుగు గట్టిగా తోడుకోవటానికే కాదండి, వీటిని ఇలా నైట్ అంతా పెట్టుకొని ఉంచటం వలన ఈ చద్దన్నానికి ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా మూత పెట్టేసుకొని నైట్ అంతా ఉంచేసుకోండి. పొద్దున్నే మనకి చద్దన్నం రెడీ అయిపోతుంది. మీకు కనుక కొంచెం గట్టి పడినట్టు కానీ అలా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపెట్టుకోండి. అలాగే ఉట్టిది కనుక తినలేము అని అనుకుంటే అందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలబెట్టుకోండి. అంతేనండి, చాలా తేలిగ్గా మనం ఒక హెల్దీ అయినటువంటి రెసిపీని చేసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకేసుకొని ఒక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డని అలా కొరుక్కుంటూ ఈ అన్నాన్ని తినేసేయండి. మీరు కూడా తప్పకుండా ఈ చద్దన్నాన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.